హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. సాటర్డే వచ్చిందంటే పిల్లలు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతారు. కానీ నా పని ఎలా ఉంటుందంటే గంట మోగదు గడియారం ఆగదు అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే నేను సాటర్డేనే దోశ పిండికి ఇడ్లీ పిండికి పప్పులు నానపెట్టుకుంటాను. అంటే ముందు రోజు నైటే నానపెట్టేసి మార్నింగ్ పొట్టు తీసేసి గ్రైండ్ చేసుకుంటాను. ఈ పొట్టు తీసేసరికి నాకు సగం టైం పట్టేస్తుంది అనమాట. ఈ పొట్టు కూడా నేను అసలు వేస్ట్ చేయనండి. ఆవులు వస్తే ఆవులకు పెడతానని గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా స్నానం చేసేసి గచ్చులకు మాపు పెట్టేసి దీపం పెట్టుకునేటప్పటికి వంట టైం అయిపోద్ది. పిల్లలు 11:30 12కి వచ్చేసరికి నేను వంట కంప్లీట్ చేసేయాలి. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్తారు కాబట్టి ఇంకొచ్చేసరికి ఆకలి వేస్తుంది మమ్మీ అని అడుగుతారు. అందుకనేసి వాళ్ళు వచ్చేసరికి వంట కంప్లీట్ చేస్తే హాయిగా తింటారనమాట. ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేసేసి అన్నం పెట్టుకొని పప్పులు కడిగేసి గ్రైండ్ చేస్తుండగా కర్రీస్ కూడా వండేసాను. మా పాప బీరకాయ తొక్కు పచ్చడి చేయమందనేసి తొక్కు అంతా పచ్చడి చేశాను. బీరకాయలు అయితే కర్రీ చేశాను. ఇంతలోపు పిల్లలు వచ్చేసారు. మా ఆయన ఫోన్ చేశారు, బాబుకి షాప్ దగ్గరికి పంపించు అని చెప్పారు. వీడు షాప్ దగ్గరికి వెళ్ళేసి సాంబారు, కూర, ఒక దొండకాయ శనగపలుకులు కర్రీ పట్టుకొని వచ్చాడు. ఎందుకంటే శనివారం అయ్యిందంటే అక్కడ జగన్నాథ స్వామి మఠంలో అన్నదానం అవుతుంది. ఎవరో ఒకరు షాపుకి తెచ్చిస్తారనమాట కర్రీస్. అవి పట్టుకొని వచ్చాడు. అవి కూడా గిన్నెల్లో వేసేసి పెట్టాను తిందామనేసి. ఇంతలోపు బట్టలు అయితే ఆరపెట్టేశాను మేడపైకి వెళ్ళి. ఎందుకంటే అప్పటికే ఒక పూట గడిచిపోయింది, ఎండ అయితే పోతుందని ఫస్ట్ బట్టలు ఆరపెట్టేసి వచ్చేసి నేనే ఫస్ట్ తిన్నాను. ఎందుకంటే మార్నింగ్ తినలేదు, చాలా ఆకలిగా ఉందని తినేసాను అనమాట. అసలు దేవుడు ప్రసాదం అని చెప్పంగానే అది టేస్టే వేరుంటుందండి. ఎంత బాగున్నాయో కర్రీస్, సాంబారు. అందరము కొద్ది కొద్దిగా వేసుకొని తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా పన్ని గిన్నెలన్నీ తోమేశాను. గ్రైండర్ అవి కూడా నీట్గా కడిగేశాను. పప్పులు అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చింది బాక్సులోకి ఎత్తి పెట్టాను. అమ్మకి బాబు చేత పంపించేస్తాను వాళ్ళ ఇంటికి. మాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నైట్ అయితే ఇడ్లీ చేసుకుందాం అనేసి. ఇది నా పని అండి. సాటర్డే వచ్చిందంటే ఇంకా రెండో పూట ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.